Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
Nivas news Bhadradri. ప్రజల సౌకర్యార్థం సుజాతనగర్ మండలంలో గల సింగభూపాలెం చెరువును పర్యాటక కేంద్రంగా చేయాలని టిపిసిసి సభ్యులు నాగసీతారాములు కోరారు.
శేఖర్ గారు, సొసైటీ చైర్మన్ మండే వీర హనుమంత్ గారు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు పిచ్చిరెడ్డి గారు, మోహన్ రావు గారు, అజయ్ గారు, అలాగే కిసాన్ కాంగ్రెస్ నాయకులు ప్రసాద్ గారు, శ్రీనివాసరావు గారు, నాగార్జున గారు, ఇంకా ఇక్కడికి వచ్చిన జిల్లా కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ నాయకులు, ఎక్స్ ఎంపీపీ భద్రం గారు, జిల్లా మైనార్టీ కాంగ్రెస్ నాయకులు కరీం పాషా గారు, పెద్దలందరూ కూడా ఇచ్చేశారు. చాలా సంతోషం. కానీ దురదృష్టం ఏంటంటే గత ఐదు సంవత్సరాల నాడు పెద్ద ఐడల్ ప్రాజెక్టుగా పారిశ్రామికంగా ఈ కొత్తగూడెం నియోజకవర్గం డెవలప్ అయి ఉన్నది కాబట్టి ఈ సింగభూపాలెం ప్రజ ప్రాజెక్టుని పర్యాటక కేంద్రంగా చేయాలని అప్పటి ఎమ్మెల్యే గారు చేయటం, దాన్ని కాలక్రమేణా ఫస్ట్ ఒక తొమ్మిది కోట్లకి, తర్వాత రెండోసారి మూడోసారి మొత్తం ఇరవై నాలుగు కోట్ల యాభై లక్షలకి, ఇరవై తొమ్మిది కోట్ల యాభై లక్షలకి మొత్తం ప్రతిపాదనలు తీసుకొచ్చి ఇప్పుడు ఎప్పుడో కాకతీయుల నాడు కట్టిన ప్రాజెక్టుకి దాని ఆయకట్ట రెండు వేల ఎకరాలు ఉన్నదనే దానికి ఇప్పుడు వెయ్యి ఎకరం వచ్చిన, ముఖ్యంగా ఇది ఇన్ని కోట్లు వెచ్చించింది కూడా పర్యాటక కేంద్రంగా చేసి ఈ కొత్తగూడెం నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంగా అభివృద్ధి చెందున్నది కాబట్టి కిన్నెరసాని, వైరా ఇట్లా ప్రాజెక్టుల టైపు మన ప్రాజెక్టుని చేయాలని తీసుకొచ్చారు. నిధులు ఎన్ని దుర్వినియోగం అయినాయి ఎంత అనేది మేము మాట్లాడట్లేదు, కానీ ఆ నిధులకు తగ్గట్టు పని ఇక్కడ జరగలేదనేది ప్రతి ఇక్కడ మండలంలో ఉన్న రైతులు కూడా గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా అనుకోవటం జరుగుతుంది. అయితే ఇప్పటికైనా మేమనేది ఏంటంటే ఇప్పుడు మా ప్రభుత్వం ఇందిరమ్మ పాలన, ప్రజా ప్రభుత్వం వచ్చింది. మా ప్రభుత్వంలో కూడా మా పెద్దలు సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మిగతా మంత్రులందరికీ కూడా, మా ఎంపీ గారికి కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే ఇప్పటికైనా దీని మీద తగిన చర్యలు తీసుకొని మేజర్గా పర్యాటక కేంద్రంగా దీన్ని అభివృద్ధి చెందిన చెందించినట్లయితే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ కూడా ఇక్కడ మంచి ఒక పర్యాటక ప్రదేశంగా చూసుకోవటానికి వీలుంటుంది. అలాగే ఎడమ కాలువ, కుడి కాలువ కూడా అంతకుముందు అన్ని డబ్బులు వచ్చినా ఇంతవరకు వాటికి మరమ్మతులు చేసి సరైన పద్ధతులు లేవు. వాటిని కూడా ముందుకు తీసుకుపోవటంలో మా మండల కాంగ్రెస్ నాయకులు మరియు కిసాన్ కాంగ్రెస్ నాయకులు ముందుంటారని, మా ప్రభుత్వంతో మేము పోరాడి కూడా ఈ పర్యాటక కేంద్రంగా చేయటానికి మొన్న ఎంపీ గారు వచ్చినప్పుడు సొసైటీ చైర్మన్ గారు కూడా విన్నపం ఇచ్చారు. దాన్ని కూడా వారి దృష్టికి తీసుకుపోయి ఇది పర్యాటక కేంద్రంగా చేయటానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.